హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియో ఏంటి అంటే సంక్రాంతికి నేను క్యాప్చర్ చేసిన కొన్ని వీడియోస్ ఉన్నాయి, వాటిని చూసేయండి. ఎంచక్కా ఉగాది పెట్టకపోయావా రెండు కలిపి చూసేవాళ్ళం అనుకుంటున్నారు కదా, సో మీకు అనిపించే ఉంటుంది. కానీ ఈసారి కొంచెం అప్లోడ్ చేయడం లేట్ అయింది. సంక్రాంతి పండగ అంటే చాలు పల్లెల్లో ఉండే సందడి వేరు. ఈ పండగకి ప్రతి ఒక్కరూ పట్టణం నుండి పల్లెకు వెళ్ళి ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇక సంక్రాంతి పండగ అంటే అందరికీ ముందుగా గుర్తొచ్చేది మాత్రం పిండి వంటలు. ఈ పండగ సమయంలో ప్రతి ఒక్కరూ రకరకాల పిండి వంటలు తయారు చేస్తారు. కాకపోతే ఏంటి అంటే ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల ప్రజలు సకినాలు తయారు చేయడం వెరీ స్పెషల్. ఈ సకినాలని బియ్యం పిండితో వృత్తాలుగా చేసి నూనెలో వేయిస్తారు. ఇవి చాలా రోజుల వరకు నిల్వ ఉంటాయి. ముఖ్యంగా సంక్రాంతికి సకినాలు చేయడానికి కల ప్రాముఖ్యత ఏంటి అంటే జనవరిలో విపరీతంగా ఉన్న చలి కారణంగా వచ్చే జలుబు, దగ్గు వంటి వాటి నుంచి ఉపశమనానికి సకినాలలో వేసే ఓమ, అధిక చలి బాధ తగ్గించుకోవడానికి నువ్వులు ఒంటికి వెచ్చదనం ఇస్తాయి అన్నమాట. అందుకే వీటిని సంక్రాంతి సమయంలో చేస్తారు. సకినాలు తయారు చేసే సమయంలో తొలి పెద్ద ఉంటారు కదా, వారు సకినం మధ్యలో గౌరమ్మను పెట్టి గౌరీ పూజ చేస్తారు. వీటికి కావాల్సింది చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్. అవేంటి అంటే బియ్యం పిండి, నువ్వులు, వాము, ఉప్పు, నూనె వీటితో తయారు చేస్తారు. ఈ చకినాలు వెల్లుల్లి కారం, ఎల్లిపాయ కారం అంటాం కదా, వాటితో తింటే చాలా బాగుంటాయి. అలాగే ఈ సకినాలని మిక్సీ పట్టి, అంటే రోట్లో కూడా దంచుకోవచ్చు, కాకపోతే మిక్సీ పట్టి కొంచెం షుగర్ యాడ్ చేసుకొని స్వీట్గా తిన్నా బాగుంటుంది పౌడర్. అలాగే పచ్చిమిర్చి, ఉల్లిపాయ వేసుకొని తిన్నా కూడా బాగుంటుంది. మీకు ఎలా ఇష్టం అనేది కమెంట్ చేయండి. నెక్స్ట్ ఏంటి అంటే సంక్రాంతి అనగానే సకినాలు, తర్వాత గుర్తొచ్చేది ముగ్గులు, గొబ్బెమ్మలు. ఇవి లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనవి. ఇలా ముంగిట ముగ్గులు వేసేవారి ఇంట్లోకి లక్ష్మీదేవి నడుచుకుంటూ వస్తుందని ప్రతీతి. ఉదయం లేవగానే ఇంటి ముందు ఊడ్చి నీళ్లు చల్లి, చిన్నదైనా పర్లేదు కానీ లక్షణంగా ముగ్గులు పెడితే చాలు లక్ష్మీదేవి ఆ ఇంటికి నడిచి వస్తుందని మన పెద్దవాళ్ళ నుండి వస్తున్న సాంప్రదాయం ఇది. అసలు సంక్రాంతి అంటేనే ముగ్గులు, గొబ్బెమ్మల పండగ. కొంతమంది ధనుర్మాసం తొలి రోజు నుంచి వీటిని ఇంటి ముందు పెట్టి పూజ చేస్తారు. చాలామంది భోగి, సంక్రాంతి, కనుమ ఈ మూడు రోజులు గొబ్బెమ్మలు పెట్టి పూజిస్తారు. సంక్రాంతి పండుగలో గోదాదేవి వ్రతాలు, గోదా కళ్యాణం, ధనుర్మాస వ్రతాలు కూడా చేసుకుంటారు. చలికాలం పోయే ముందు రకరకాల బ్యాక్టీరియాలు, ఇన్ఫెక్షన్స్ వచ్చే ప్రమాదం ఉంటుందని ఇంటి ముందు పేడతో చేసిన గొబ్బెమ్మలు పెడతారు. ఇలా చేస్తే ఏంటి అంటే ఆ క్రిములు అనేవి ఇంట్లోకి రాకుండా ఉంటాయి. ఆవు పేడతో మన శరీరానికి శ్రీరామరక్ష కల్పించడమే ఇందులోని అంతరార్థం. మనం మూఢనమ్మకాలని, మూఢాచారాలని, అర్థం పర్థం లేని చాదస్తాలని, ఇలాంటి పద్ధతులన్నీ కూడా కొట్టిపారేస్తూ వస్తున్నారు. గొబ్బెమ్మలను ఇలా ఆవు పేడతో తయారు చేసిన తర్వాత పసుపు కుంకుమలతో అలంకరించి పిండి పువ్వు గరిక అంటారు. అలాగే రకరకాల పువ్వులతో కూడా అలంకరిస్తారు.
ముగ్గు మధ్యలో గొబ్బెమ్మ పెట్టి ముగ్గు చుట్టూ నవధాన్యాలు, నవధాన్యాలు అంటే వరి, గోధుమ, కందులు, పెసలు, శనగలు, నువ్వులు, మినుములు, ఉలవలు, బొబ్బర్లు ఇలా అన్నీ ఉంచుతారు. ఇలా చేయడం వల్ల ఏంటి అంటే నవగ్రహాల అనుగ్రహాన్ని, అలాగే పంట సమృద్ధిని, ఇంట్లో ఐశ్వర్యాన్ని సూచిస్తాయి అన్నమాట. సంక్రాంతి అనగానే గుర్తొచ్చే ఇంకొక విషయం గంగిరెద్దుల ఆట. సంక్రాంతి పండగలో గంగిరెద్దుల ఆట అత్యంత ముఖ్యమైన జానపద సాంప్రదాయం. గంగిరెద్దులను అలంకరించి ఇంటింటికి తిప్పుతూ వాటితో ముగ్గులను తొక్కించడం, ఆడించడం ద్వారా లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశిస్తుందని మరియు పితృదేవతల ఆశీస్సులు లభిస్తాయని నమ్మకం. పితృదేవతలు అంటే మన పూర్వీకులు, మన తాతల తండ్రుల జ్ఞాపకార్థం గంగిరెద్దుల వారికి బట్టలు, ధాన్యం, డబ్బులు ఇలా ఇచ్చి వీటితో ముగ్గులు తొక్కించి గౌరవిస్తారు. గంగిరెద్దుల వాళ్ళు సాంప్రదాయ వాయిద్యాలతో, సన్నాయి విన్యాసాలతో గంగిరెద్దులను ఆటలాడిస్తూ పండుగ సందడిని, తెలుగువారి సాంస్కృతిక వారసత్వాన్ని ప్రతిబింబిస్తున్నారు.
అబ్బా ఓ ఆయమ్మ చాలా జోరపడ.
ఏక ఉద్యోగం చేసి వాళ్ళ కొడుకులు పట్టుకొని మనవలు పట్టుకొని మనవాళ్ళు పట్టుకొని భార్య పేరు చెప్పినవా?
ఐదు చెప్పింది, కాపాడింది, కాపాడింది, కాపాడింది.
కొడుకుల పేరు కాపాడినవా? బిడ్డల పేరు కాపాడినవా? మనవల పేరు కాపాడినవా? అమ్మ కూడా పడలేవ కూడా మనకి ఇచ్చేది ఐదు వందల రూపాయలు ఇచ్చేసి గద్దెలు చెయ్యి, ఎద్దుది గద్దెలు చెయ్యి, అమ్మ గాజులు.
ఐదు వందల రూపాయలు ఇచ్చేసి, ఐదు వందల రూపాయలు ఇచ్చేసి ఎత్తుకుంది.
సో చూసారు కదా గంగిరెద్దుల ఆట. తర్వాత ఏంటి అంటే సంక్రాంతి అనగానే మనకు గుర్తొచ్చే వాటిల్లో ఇంకొకటి ఏంటి అంటే పొంగలి. పొంగలి లేదా పాయసం అనేది ఒక తీపి వంటకం. సంక్రాంతి పండగ సమయంలో కొత్త బియ్యం, బెల్లం, నెయ్యి, ఆవు పాలతో ప్రిపేర్ చేస్తారు. ఇంకా పల్లి పొడి, అలాగే డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసి చేశాను. సంక్రాంతి సంబరాల్లో భాగమైన భోగి రోజున ప్రతి ఇళ్లలో గుమగుమలాడే వంటకం. ఇలా తయారు చేసిన ప్రసాదాన్ని సూర్యభగవానుడికి కృతజ్ఞతాభావంతో నైవేద్యంగా సమర్పిస్తారు. అలాగే సంక్రాంతి అంటే రైతుల పండగ. ఎందుకంటే జనవరి మధ్యలో జరుపుకునే ఈ పండగలో పంటలు ఇంటికి వచ్చిన ఆనందంలో పొంగలి వండి భగవంతుడికి సమర్పిస్తారు. ఇంకా ఈ వంటకాన్ని బెల్లం పాయసం అని కూడా అనొచ్చు. మనం పండగ సమయాల్లో దేవుడికి నైవేద్యం సమర్పించిన తర్వాత మనం ప్రసాదంగా స్వీకరించినప్పుడు ఆ ప్రసాదం యొక్క రుచి చాలా బాగుంటుంది. మీకు అలాగే అనిపిస్తుందా? మీలో ఎంతమందికి ఈ చక్కెర పాయసం లేదా పొంగలి అంటే ఇష్టం అనేది కమెంట్ చేయండి. సంక్రాంతి అనగానే మనకి గుర్తొచ్చే మరొక విషయం భోగిపళ్ళు. మీకు గుర్తుందా, మన లాస్ట్ ఇయర్ సంక్రాంతి వీడియోలో ఇద్దరు క్యూటీ పైస్ ఉండే, ఇప్పుడు ముగ్గురు ఉన్నారు. ఇంతకీ ఈ పాప ఎవరు అనుకుంటున్నారు కదా, మా కాలనీ ఫ్యామిలీలో పాప, అలాగే ఈ ఆంటీ వాళ్ళ మనవరాలు. ఇంతకీ భోగిపళ్ళ మిశ్రమంలో ఏమేమి ఉంటాయి అంటే రేగుపళ్ళతో పాటు చెరకుగడ ముక్కలు, చిల్లర నాణాలు, బంతి పూరెక్కలు, బియ్యం కలిపి ఒక మిశ్రమంగా తయారు చేస్తారు.
సాధారణంగా అయితే ఐదు సంవత్సరాల లోపు పిల్లలకు ఈ భోగి పళ్ళు పోసే వేడుకను నిర్వహిస్తారు. పెద్దల సమక్షంలో సాయంత్రం వేళలో పిల్లలకు హారతి ఇచ్చి కుంకుమ బొట్టు పెట్టి తర్వాత ఈ భోగి పళ్ళని పిల్లల తలపై ఆశీర్వదిస్తూ వేస్తారు. భోగి పళ్ళని పిల్లల తలపై భాగంలో అంటే బ్రహ్మరంధ్రంపై వేయడం వల్ల ఏంటి అంటే వారిలో జ్ఞానం, మేధస్సు పెరుగుతుంది అని చెప్తారు. ఇంకొక విషయం ఏంటి అంటే భోగి పండ్లు పోయడం వల్ల పిల్లలకు చెడు దృష్టి, దృష్టి దోషాలు ఏమైనా ఉంటే పోతాయి అని చెప్పి నమ్ముతాము. భోగి పళ్ళు పోసేటప్పుడు పిల్లలు ఉత్సాహంగా ఉండడానికి వీటిలో చాక్లెట్స్ను కూడా కలుపుతారు. రేగుపళ్ళు ముఖ్యంగా మన భారతదేశ ఉపఖండంలోనే ఆవిర్భవించిందని ఒక నమ్మకం. అందుకే వీటిని ఇండియన్ డేట్ అని, అలాగే ఇండియన్ జుజుబి అనే ఫ్రూట్గా పిలుస్తారు. అయితే మన పురాణాలలో దీని ప్రస్తావన కనిపిస్తుంది. ఎలా అంటే సాక్షాత్తు ఆ విష్ణుమూర్తి బదరీ వృక్షం కింద ఆశ్రమాన్ని ఏర్పాటు చేసుకున్నారని, ఆ ఫలాలను తింటూ తమ తపస్సుని కొనసాగించారని చెప్తారు. అందుకే ఆ ప్రదేశానికి బదరీ క్షేత్రం అన్న పేరు వచ్చిందని కూడా చెబుతారు. దక్షిణాయనం నుంచి ఉత్తరాయణం వైపు సూర్యుడు మళ్ళే సమయంలో ఆయురారోగ్యాలు ప్రసాదించాలని కోరుకుంటూ రేగి పళ్ళను భోగి పళ్ళుగా పిల్లలకి పోస్తారు. అయితే రేగి పళ్ళని చిన్నపిల్లలకే ఎందుకు పోస్తారు, పెద్దవాళ్ళకి ఎందుకు పోయరు అన్న డౌట్ మీకు ఉంది కదా. అయితే చిన్నారులకు రోగనిరోధక శక్తి తక్కువగా ఉంటుంది, జీర్ణ వ్యవస్థ బలహీనంగా ఉంటుంది. కాబట్టి రేగిపళ్ళు పోయడం వల్ల ఏంటి అంటే వీటన్నింటి నుంచి ఉపశమనం లభిస్తుంది అని చెప్తారు. ఆధ్యాత్మిక పరంగా అయితే రేగిపళ్ళు పోయడం వల్ల శ్రీమన్నారాయణుడి ఆశీస్సులు ఉంటాయి. ఈ పళ్ళు పడిన తర్వాత ప్రేరేపితమై జ్ఞానం పెరుగుతుందని చెప్తారు. అలాగే రేగుపళ్ళలో బంతిపూల రెక్కలు ఉండడం వల్ల చర్మ సంబంధిత వ్యాధులు దూరం అవుతాయని ఆయుర్వేద నిపుణులు చెప్తారు. ఏడాదిలో ఒకరోజు అంటే భోగి రోజు మాత్రమే పిల్లలకి భోగి పళ్ళు పోయడం వల్ల ఏంటి అంటే ఆరోగ్యంగా ఉంటారు అని నమ్మకం. చూస్తున్నారు కదా, భోగి పళ్ళని పోసేటప్పుడు మూడు సార్లు సవ్య దిశలో, మూడు సార్లు అపసవ్య దిశలో తిప్పుతారు. అంటే మూడు సార్లు కుడి వైపుకి, మూడు సార్లు ఎడమ వైపుకి తిప్పుతారు. భోగి పళ్ళలో వేసిన చెరకు, పువ్వులు, రేగిపళ్ళు కూడా ప్రకృతి నుండి సహజంగా లభించినవి కాబట్టి వాటిని గౌరవించడం కూడా దీని అంతరార్థం అయి ఉండొచ్చు. ఇంతకీ పోసిన భోగి పళ్ళని ఏం చేయాలి అంటే వాటిని పొరపాటున కూడా నోట్లో పెట్టుకొని ఇవ్వకుండా చూడాలి పిల్లల్ని. అలాగే వాటిని పారే నీటిలో వేయడం మంచిదని చెప్తారు. సంక్రాంతి అనగానే మనకి గుర్తొచ్చే ఇంకొకటి ఏంటి అంటే భోగి మంటలు. భోగి మంటలు ఎందుకు వేస్తారు అంటే చలిని తరిమి కొట్టడం, పాత చెడుని అగ్నిదేవుడికి సమర్పించి కొత్త ఆరంభాలకు స్వాగతం పలకడం భోగి మంటల యొక్క ముఖ్య ఉద్దేశ్యం. ఇంకా ఏంటి అంటే మనము భోగి సంక్రాంతి రోజు పెట్టిన గొబ్బెమ్మలు కూడా ఎండకి బాగా ఎండుతాయి. వాటిని కనుమ రోజు ఇలా భోగి మంటలాగా వేసుకుంటారు. భోగి మంటలలో కొన్ని రకాల వంటకాలు కూడా ప్రిపేర్ చేసుకుంటారు కొన్ని కొన్ని ప్రదేశాల్లో. అలా వేసిన భోగి మంటల్లో మా పిల్లలు పచ్చిపల్లికాయ వేసి కాల్చుకున్నారు. సో చూసారు కదా, ఇది ఇవాల్టి మన వీడియో. హోప్ఫుల్లీ మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకొని నా వాయిస్ని ఓన్ చేసుకొని చూస్తున్న ప్రతి ఒక్కరికి మాత్రం పేరు పేరున thank you. Thank you so much all for supporting us. Stay tuned for more informative videos.